మహిమాన్విత పుణ్యక్షేత్రం, ఎందరో కవులకు పుట్టినిల్లు, స్వయంగా భక్త కన్నప్ప నడయాడిన ప్రాంతం. కేవలం తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, దేశ నలుమూలల నుంచి ఇక్కడికి భక్తులు తండోపతండాలుగా వచ్చే దివ్యక్షేత్రం. ఇలాంటి చోట కూడా అభివృద్ధి ఎక్కడా అంటే ఠక్కున చెప్పలేని పరిస్థితి. పైగా టీడీపీ ప్రభుత్వం ఉన్నా లేదంటే వైసీపీ సర్కారు కొలువుదీరినా వచ్చిన మార్పు మాత్రం ఏమీ లేదన్నది ఇక్కడి ప్రజలు చెప్పే మాట. ఏళ్లు గడుస్తున్నా సమస్యలు మాత్రం పరిష్కారాలు లేకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఎందుకున్నాయి? పాలకులు ఈ విషయంలో ఎందుకు పెద్దగా దృష్టి పెట్టడం లేదు? ఇలాంటి అంశాలను ఇవాల్టి రణక్షేత్రంలో చూద్దాం. శ్రీకాళహస్తి క్షేత్రానికి వెళితే ఆధ్యాత్మిక ప్రపంచం తప్ప మరోటి ఉన్నట్లే కనిపించదు. అదే ఈ నియోజకవర్గం ప్రత్యేకత. ఇక్కడికి మాత్రమే ప్రత్యేకంగా వచ్చే భక్తులుంటారు. తిరుమల శ్రీనివాసుని దర్శించుకుని నేరుగా ఇక్కడికి వచ్చేవారు మరికొందరుంటారు. ఇవన్నీ ఎలా ఉన్నా భక్తులకు కల్పించే సౌకర్యాల సంగతి కాస్త పక్కన పెడితే నియోజకవర్గ ప్రజల సమస్యలు మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా మారాయనే విమర్శలున్నాయి.
శ్రీకాళహస్తి నియోజకవర్గం పేరు చెప్పగానే శ్రీకాళహస్తీశ్వరుడు, జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు వెలసిన శైవ క్షేత్రం అని అందరూ టక్కున చెబుతారు. అంతేకాదు, ఈ ఆలయాన్ని రాహుకేతు క్షేత్రంగా, దక్షిణ కైలాసంగా కూడా అభివర్ణిస్తుంటారు. అయితే స్వామివారి లోపలి ఆలయాన్ని 5వ శతాబ్దంలో నిర్మించారు. బయటి ఆలయాన్ని మాత్రం 11వ శతాబ్దంలో చోళరాజుల కాలంలో నిర్మించారు. ఈ క్షేత్రానికి శ్రీకాళహస్తి అనే పేరెందుకొచ్చిందంటే, శ్రీ అంటే సాలీడు, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు కలిసి శివలింగాన్ని పూజించడం వల్ల శ్రీకాళహస్తి అనే పేరు వచ్చిందని చెబుతారు. ఈ ఆలయం నిర్మాణంలో ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ వినాయకుడు, శ్రీకాళహస్తీశ్వరుడు, జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు, దక్షిణామూర్తి ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కులో కొలువైయున్నారు. పంచలింగాలలో ఒకటైన వాయులింగంగా శ్రీకాళహస్తి ప్రసిద్ధి చెందింది. వాయుతత్వ రూపానికి నిదర్శనంగా గర్భగుడిలోని కుడివైపున ఉన్న రెండు దీపాలు ఎప్పుడూ కదులుతూ ఉంటాయి.
సుమారు 100 సంవత్సరాల చరిత్ర కలిగిన రామసేతు వంతెన ఇక్కడ ఉంది. స్వర్ణముఖి నది ఈ కోవెలకు పశ్చిమ వాహినిగా ప్రవహిస్తూ ఉంది. ఇక్కడి రైతులు ప్రధానంగా వరి, వేరుశనగను సాగు చేస్తారు. బీడీ కార్మికులు కూడా ఎక్కువగానే ఉన్నారు. నియోజకవర్గంలో ఏర్పేడు, తొట్టంబేడు, రేణిగుంట, శ్రీకాళహస్తి 4 మండలాలున్నాయి. 1952 నుంచి ఇప్పటి వరకు 16 సార్లు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ 6 సార్లు, తెలుగుదేశం 7 సార్లు, ఇండిపెండెంట్లు 2 సార్లు, వైఎస్సార్ కాంగ్రెస్ ఒకసారి విజయం సాధించాయి. నియోజకవర్గంలో 2,37,666 మంది ఓటర్లున్నారు. మొత్తం పురుష ఓటర్లు 1,15,522 మంది ఉన్నారు. మహిళా ఓటర్లు 1,22,213 మంది ఉన్నారు. 2019లో వైసీపీ అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డి 1,09,541 ఓట్లతో విజయం సాధించారు. తెలుగుదేశం అభ్యర్థికి 71,400 ఓట్లొచ్చాయి. జనసేన అభ్యర్థి 5,274 ఓట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. బీసీలు అధికంగా ఉండే శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎక్కువసార్లు ఎమ్మెల్యేలుగా ఎన్నికైనది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకులే. పల్లె రెడ్లుగా పిలిచే క్షత్రియ సామాజిక వర్గం ఓటర్లు ఇక్కడ అధికంగా ఉంటారు. ఇతర కులాల డామినేషన్ ఎలా ఉన్నా బలిజ సామాజిక వర్గ ఓటర్లే ఇక్కడ కీలక పాత్ర పోషిస్తారు. శ్రీకాళహస్తి సిట్టింగ్ ఎమ్మెల్యేగా బియ్యపు మధుసూదన్ రెడ్డి ఉన్నారు. సీఎం జగన్కు ఆత్మీయుడనే ముద్ర ఉండడంతో నియోజకవర్గానికి కొంత మేలు జరిగిందని అంటున్నారు. అయితే టీడీపీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి మాత్రం గడిచిన 4 ఏళ్లలో శ్రీకాళహస్తిలో చేసిన పనులు, జరిగిన అభివృద్ధి చూపించాలని సవాలు విసురుతున్నారు. ఎమ్మెల్యే భూ కబ్జాలు, దౌర్జన్యాలు పెరిగిపోయాయని, అవినీతి, అధికార దుర్వినియోగంలో నెంబర్ 1గా ఉన్నారని విమర్శిస్తున్నారు.
ఎంతో మంది ప్రముఖ కవులు, భక్త కన్నప్ప లాంటి భక్తుడు నడయాడిన నేల ఇది. అంతేకాదు, కళంకారీ కళకు శ్రీకాళహస్తి పుట్టినిల్లుగా ఉంది. మరి ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ప్రాంతంలో అరాచకాలు జరిగితే సామాన్యుల గతేమిటి? వీటన్నింటినీ మించి ఇలాంటి వాటిని ప్రజాప్రతినిధులే పెంచి పోషిస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి వీటి సంగతేంటి? ఈ ప్రశ్నలన్నింటికీ బదులేది అంటున్నారు సామాన్య ప్రజానీకం.
అష్టదిగ్గజాల్లో ఒకరిగా భావించే ప్రముఖ కవి దూర్జటి శ్రీకాళహస్తివారే.
శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో నాడు ఎంతో పేరు పొందారయిన. ప్రముఖ విద్వాంసులు పూడి వెంకటరామయ్య, ప్రముఖ కళాకారులు మోహన్ భార్గవ్, కళంకారీ మాస్టర్ పద్మశ్రీ గురప్ప చెట్టి ఇక్కడి వారే. గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఇక్కడే బాలుర ఉన్నత పాఠశాలలో ఒక ఏడాది పాటు చదువుకున్నారు. శ్రీకాళహస్తి క్షేత్రంలో మరో ప్రసిద్ధ కథ ఒకటి ప్రచారంలో ఉంది. అదే భక్త కన్నప్ప కథ. నాడు కన్నప్ప భక్తికి మెచ్చి స్వయంగా శివుడే ప్రత్యక్షమై కన్నప్పను కరుణించి ముక్తి ప్రసాదించారని చెబుతారు. అందుకు ప్రతీకగా భక్త కన్నప్ప కొలిచిన శివలింగం గుడికి దగ్గరలోని ఒక కొండపై ఉంది. దానిని భక్త కన్నప్ప కొండగా పిలుస్తారు. శ్రీకాళహస్తికి వచ్చిన భక్తులు కన్నప్ప కొండను దర్శించి వెళుతుంటారు. కలంకారీ కళకు శ్రీకాళహస్తి పుట్టినిల్లు. ఇది కలంకారీ అద్దక పరిశ్రమగా పేరు పొందింది. హానికరం లేని రంగులతో ఇక్కడ చిత్రాలు వేస్తుంటారు. అదే ఈ కళలో ప్రత్యేకత. ఈ రంగులను మొక్కలు, కూరగాయల నుంచి తయారు చేస్తారు. అందువల్ల వాతావరణానికి హితకారిగా ఉంటాయి. కలంకారీ పదంలో కలం అంటే పెన్ను, కారి అంటే రాసే వ్యక్తి అని అర్థం. నేటితరం అభిరుచులకు అనుగుణంగా ఎప్పటికప్పుడు డిజైన్లలో మార్పులు చేస్తూ వినియోగదారులను ఆకర్షిస్తున్నారు. కళను బతికిస్తున్నారు. ఇది అత్యంత సంప్రదాయమైన కళగా కీర్తి పొందింది. అంతేకాదు, శ్రమతో కూడింది, కళాత్మకమైంది. ఈ కలంకారీ ప్రక్రియ ప్రపంచంలో మరెక్కడా లేదని చెప్పాలి. కేవలం శ్రీకాళహస్తి, కృష్ణా జిల్లా పెడనలో మాత్రమే ఈ తరహా కళాకారులున్నారు.
రాష్ట్రంలోనే కాదు, దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి సర్పదోషాల నివారణ కోసం, రాహుకేతు గ్రహశాంతుల కోసం ఇక్కడికి భక్తులు తరలి వస్తుంటారు. మరి నియోజకవర్గానికే దోషం పడితే ఎక్కడికి వెళ్ళాలి అని ఇక్కడి వాళ్ళు సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని తేడా లేదు, ఎవరు పాలించినా నియోజకవర్గం పరిస్థితిలో మార్పు లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
శ్రీకాళహస్తి రాహుకేతు క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. పుత్ర శోకానికి గురైన వశిష్ఠ మహర్షికి పరమేశ్వరుడు పంచముఖ నాగలింగేశ్వరునిగా దర్శనమిచ్చాడట. ఈ నాగరూపాన్నే బ్రహ్మదేవుడు కూడా పూజించాడని అంటారు. ఈ నాగరూపం కారణంగా ఈ క్షేత్రానికి రాహుకేతు క్షేత్రం అని పేరొచ్చింది. సర్పదోషం, రాహుకేతు గ్రహ దోషాల నుంచి నివారణకు ఈ స్వామిని పూజిస్తారు. స్వామి కవచం, నవగ్రహ కవచాలకు అలంకారాలు చేస్తారు. రాహుకేతు దేవాలయం ప్రతిరోజు ఉదయం 6 నుంచి రాత్రి 9 గంటల వరకు తెరిచి ఉంటుంది.
ప్రతి ఏటా మహాశివరాత్రి సందర్భంగా బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. చుట్టుపక్కల నుంచే కాకుండా పక్క రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటకల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు హాజరవుతారు. శివుడు కళాప్రియుడు కాబట్టి ఆలయం సమీపంలో ఏర్పాటు చేసిన వేదికపై రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన గాయకులు, హరికథకులు, నాట్య కళాకారులు, నర్తకీమణులు, భజన కళాకారులు, మిమిక్రీ కళాకారులు, సంగీత వాయిద్యకారులు తమ సంగీతంతో శివుణ్ణి అర్చిస్తారు. దీంతో వాతావరణమంతా కోలాహలంగా ఉంటుంది. మహాశివరాత్రి పర్వదినాన జరిగే స్వామివారి ఊరేగింపు కన్నుల పండువగా ఉంటుంది. శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని సమస్యలు ఎన్నాళ్ల నుంచో వేధిస్తూనే ఉన్నాయి. ప్రధానంగా గ్రామాలలో మౌలిక వసతులు లేవు. ముఖ్యంగా తాగునీటి సమస్య ఇప్పటికీ వెంటాడుతోంది. రోడ్లైతే మరీ దారుణం. నిత్యం వేలాది మంది భక్తులు ప్రయాణించడం వల్ల అవి మరింత పాడైపోయి అధ్వానంగా మారిపోయాయి. డ్రైనేజీ కాలువలు తీయకపోవడంతో ఇళ్ల చుట్టూ దోమలు స్వైర విహారం చేస్తున్నాయి. ఇక ఇళ్ల స్థలాలు, భూ కబ్జాలు, శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవాలయంలో జరిగే అక్రమాలు, ఇసుక దోపిడీ, కాలుష్యం ఇలా ఒకటి రెండు కాదు, దీర్ఘకాలంగా పరిష్కారం కాని సమస్యలు నియోజకవర్గంలో ఎన్నో ఉన్నాయి. అయితే ఆ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అనే తేడా లేకుండా టీడీపీ, వైసీపీ ఇలా ఏ సర్కారొచ్చినా రెండూ రెండేనన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
5 ఏళ్లకొకసారి నాయకులు వస్తారు, అంత చేశాం ఇంత చేశాం ఓట్లేయండి అంటారు. ఓటు వేయడం ప్రజల వంతు. అయితే ఓటు వేశాక కనిపించకుండా పోవడం నాయకుల వంతుగా మారిందన్న విమర్శలున్నాయి. అటు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో చెప్పుకోదగ్గ పెద్ద మార్పులేవీ లేవంటున్నారు స్థానికులు. మరి పార్టీలు రానున్న ఎన్నికల్లోనైనా నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి పెడతారా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇది వాటి Ranakshetram. రేపటి ఎపిసోడ్లో మరో రెండు నియోజకవర్గాల విశేషాలేమిటో తెలుసుకుందాం. కీప్ వాచింగ్ Swatantra TV, సామాన్యుడి న్యూస్ ఛానల్.